మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వేద పండితులు పవన్ కుమార్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శివాయ గురవే నమః.
గురుగారు, ముఖ్యంగా ఈ నవంబర్ మాసంలో మీనరాశి వారికి ఎలా ఉండబోతుందంటారు?
మీనరాశి వారికి చాలా మంచి యోగం కలుగుతోంది అని చెప్పవచ్చు. 8వ స్థానంలో ఇన్నాళ్ళు చాలా గ్రహాలు ఉండి అవన్నీ కూడా 9వ స్థానంలోకి మారబోతూ ఉన్నటువంటి శుభ తరుణం వీళ్ళకి రాబోతున్నది. అయితే ప్రథమార్థం అంతా సామాన్యంగా ఉంటుంది 16వ తారీఖు వరకు. చివరి కాలంలో వీళ్ళకి మంచి శుభయోగాలు కలగబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక రెండవది ఏల్నాటి శని ప్రభావం, జన్మరాశిలో శని సంచారం చేయడం, వ్యయంలో రాహు ఉండడం, ఇవన్నీ కూడా కొంత వీళ్ళకి ఖర్చుని ఎక్కువగా సూచిస్తున్నాయని చెప్పాలి. ఖర్చులు అధికమవుతున్నాయి, మిగిలినటువంటిదంతా శుభ ఫలితాలే పొందుతున్నారని చెప్పవచ్చు. ఒక్కొక్కసారి వాళ్ళ జాతకంలో శని అనుకూలంగా ఉన్నప్పుడు ఆ ఖర్చులు అనుకూలంగా ఖర్చు పెట్టిస్తారు. శని జాతకంలో అనుకూలంగా లేకపోతే అనవసరమైన ఖర్చులు, విలాసమైన ఖర్చులు ఇవన్నీ ఎక్కువగా పెట్టి డబ్బుని పాడు చేస్తూ ఉంటారు. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఉద్యోగస్తులకి అద్భుతమైనటువంటి కాలం నడుస్తుందని చెప్పవచ్చు. అంటే గతంలో పడినటువంటి ఆర్థిక కష్టాలన్నిటికీ ఇప్పుడు కొద్దిగా ఒక సొల్యూషన్ దొరకడం, ఈ నెల చివరి భాగంలో నుంచి వీళ్ళకి మార్పులు కనపడి మొత్తానికి చివరికి సంతోషాన్ని అనుభవిస్తారు. మొదటి 16 రోజుల పాటు సామాన్యంగా నడుస్తున్నదని చెప్పుకోవచ్చు.
ముఖ్యంగా విద్యార్థులకు ఎలా ఉండబోతుంది?
విద్యార్థులకు అనుకూలమైనటువంటి కాలం. పంచమంలో గురుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు, దానివల్ల వీళ్ళకి అనుకూలమైనటువంటి కాలం నడుస్తుంది.
అలాగే గురుగారు, ఉద్యోగం లేని వారు అసలు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే మంచి ఫలితం ఉంటుందంటారా ఈ మాసం?
ఉద్యోగస్తులకి ఇది చాలా అనుకూలమైనటువంటి కాలం. గతం మీద కంటే ఇప్పుడు కొద్దిగా మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. గురుబలం ఉన్నది, అలాగే గ్రహాలు కూడా 9వ స్థానంలోకి వచ్చాయి. దానివల్ల మీరు అనుకున్నటువంటి కోరికలు నెరవేరుతాయి.
అలాగే గురుగారు, వివాహం జరగని వారికి వివాహ యోగం ఉందంటారా?
వివాహ యోగం కూడా ఇప్పుడు బాగా సూచిస్తున్నది. ఎందుకంటే గురుబలం ఉంది, శని బలం ఉంది. దానివల్ల వివాహాలు జరగడానికి ఇది అద్భుతమైన కాలం మీనరాశి వారికి.
అలాగే గురుగారు, వివాహం జరిగి ఎవరికైతే సంతానం లేదో వారికి సంతాన యోగం ఉందంట?
సంతాన యోగం కూడా అద్భుతంగా సూచిస్తున్నది. వాళ్ళకి సంతానం కూడా కలగడానికి ఇది మంచి శుభయోగం అని చెప్పవచ్చు.
అలాగే సంతానం కలిగి వాళ్ళ పిల్లల పట్ల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంట?
సంతానం పట్ల ప్రత్యేకమైన జాగ్రత్తలతో పని లేదు, కానీ కొద్దిగా ఒత్తిడి లేకుండా పిల్లల్ని జాగ్రత్త చేసుకున్నట్లయితే అంత శుభయోగాలు జరుగుతాయి.
ముఖ్యంగా ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుందంట?
ఆరోగ్యపరంగా చిన్న చిన్న స్వల్పమైనటువంటి సమస్యలు మొదట్లో ఏర్పడతాయి. 16 తర్వాత అన్నీ సర్దుకుంటాయి. సమస్త శుభాలు కలగడానికి అవకాశం ఉంది.
ముఖ్యంగా గురుగారు, ఎవరైనా ఓన్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఈ మాసం అనుకూలంగా ఉంటుందంటారా? ఇది మీనరాశి వారికి ఏ బిజినెస్ బాగుంటుందంటారు?
మీనరాశి వారికి అనుకూలమైనటువంటి బిజినెస్ అంటే వాళ్ళు కూడా అనేక రంగాల్లో రాణించగలిగినటువంటి వారే. ప్రత్యేకంగా ఇండస్ట్రీలకు సంబంధించి ఎవరైతే పెద్ద పెద్ద ఇండస్ట్రీల్ని మెయింటైన్ చేస్తున్నారో అటువంటి వాళ్ళలో ఈ యొక్క మీనరాశి వారు కూడా ఉంటారు. వీళ్ళకి మంచి అనుకూలమైన విషయం అని చెప్పవచ్చు. అలాగే అలంకారాలకి సంబంధించి, డెకరేషన్కి సంబంధించి, అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ అంటాం మనం, అటువంటి వాటన్నిటిలో కూడా వీళ్ళు అద్భుతమైన ప్రతిభని చూపించగలుగుతారు, మంచి ఫలితాల్ని పొందగలుగుతారు.
అలాగే గురుగారు, ఈ మాసంలో వీరు దూర ప్రయాణాలు చేయొచ్చు అంటారా?
శని యొక్క అనుకూలం తక్కువగా ఉండడం వల్ల దూర ప్రయాణాలను విడిచిపెట్టడం మంచిది. ఉన్న చోటనే పని చేసుకోవడం. ఏదైనా వృత్తిపరంగా వెళ్ళవలసి వస్తే మాత్రం తప్పకుండా వెళ్ళిరండి. ఆంజనేయ స్వామి యొక్క స్తోత్రం, హనుమాన్ చాలీసా కానీ ఏదైనా చదువుకుంటూ చక్కగా వెళ్ళొస్తే మీకు అన్ని శుభాలు జరుగుతాయి.
అలాగే గురుగారు, ఈ మాసంలో వీరికి గృహయోగం ఉందంటారా? మరి
గృహయోగం చాలా తక్కువగా ఉంది. జాతకంలో అనుకూలంగా ఉంటేనే ఆ యోగం ఏర్పడుతుంది. విడిగా మనం ఇక్కడ గమనించినట్లయితే గృహయోగం సూచించడం లేదు.
గురుగారు, మొత్తం మీద ఈ మాసం అంతా వీళ్ళకి అనుకూలంగా ఉందంటారా? అసలు ఆర్థికంగా ఎలా ఉండబోతుందంటారు?
ఆర్థికమైనటువంటి విషయంలో మనం గమనిస్తే ఖర్చు అధికంగానే ఉంది, కానీ అది మళ్ళీ మనం చెప్పుకున్నట్లుగా మన కోసమే అన్న అనుకూలం కనపడుతున్నది. ఒకవేళ శని బాగాలేకపోతే మాత్రం అనవసరపు ధన వ్యయం చేయడానికి అవకాశం ఉంటుంది. అది మనం మొదట్లో కూడా అనుకున్నాం. అనవసరపు ధన వ్యయం జరుగుతుందంటే మీ జాతకంలో శని బాలేదు అని అర్థం. కాబట్టి వీళ్ళు సుందరకాండ పారాయణ చేసుకున్నట్లయితే సమస్త శుభాలు జరుగుతాయి. లేదా ఇంట్లోనే హనుమాన్ చాలీసా పారాయణ చేయవచ్చు. పంచముఖ ఆంజనేయ స్వామి దర్శనం వీళ్ళకి మరింత శుభ ఫలితాలను తెచ్చిపెడుతుంది. నవంబర్ నెలంతా కూడా ఆధ్యాత్మికమైనటువంటి మాసం కింద చెప్పాలి. ఎందుకంటే ఇందులోనే కార్తీక మాసం నడుస్తున్నది. ఇందులో అనేకమైనటువంటి పర్వదినాలు ఈ నవంబర్ నెలలో మనకి కనబడుతున్నాయి. అందులో మనం ముఖ్యంగా గమనిస్తే నవంబర్ 1వ తారీఖు కార్తీక శుద్ధ ఏకాదశి కనపడుతున్నది. దానికి మనం ఉత్థాన ఏకాదశి అని పిలుస్తారు. శ్రీ మహావిష్ణువు ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి రోజున నిద్రలోకి శయన ఏకాదశి అనే దీంతో నిద్రలోకి ప్రవేశించి మళ్ళీ 4 మాసాల తర్వాత అంటే శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఉత్థాన ఏకాదశి అంటే ఈ రోజున మళ్ళీ నిద్ర లేచేటటువంటి రోజు అని చెప్తూ ఉంటారు. ఈ 4 నెలలను చాతుర్మాస్యలు అని పిలుస్తారనమాట. అందుకని ఆషాఢ శుద్ధ ఏకాదశికి ఎంత ప్రాధాన్యత ఉన్నదో తొలి ఏకాదశి అంటాం మనం. అట్లాగే ఇక్కడ కూడా అంతే ప్రాధాన్యత ఉంది. అది ఈసారి మనం 1వ తారీఖు శనివారం రోజున మనం చూడబోతున్నాం. ఇక తర్వాత 2వ తారీఖు క్షీరాబ్ది ద్వాదశి అంటారు. ఆ రోజున అందరూ తులసి పూజ చేయడం, క్షీరాబ్ది శయన వ్రతం అనేటటువంటి వ్రతాన్ని ఆచరించడం, అందరూ తులసి చెట్టు ఉసిరి చెట్టు పెట్టుకొని అక్కడ 365 ఒత్తులు వెలిగించి ఆ తులసి పూజ చేయడం, తులసి దామోదరులని ఉసిరి చెట్టుకి కళ్యాణం చేస్తూ ఉంటారు, తులసి కళ్యాణము అని. అటువంటి కళ్యాణం చేసేటటువంటి రోజు 2వ తారీఖు మనకు కనపడుతున్నది. ఆ తర్వాత మనకి 5వ తారీఖు పౌర్ణమి కనపడుతున్నది, బుధవారం.
5వ తారీఖున పౌర్ణమాస్య రావడం అనేటువంటిది చాలా విశేషం. విశేషంగా ఈసారి బుధవారం వస్తున్నది. సంఖ్యాపరంగా చూసినా కూడా 5వ తారీఖు చాలా గొప్ప సంఖ్యగా మనకు కనపడుతున్నది. పౌర్ణమి రోజున కూడా చాలా విశేషమైనటువంటి క్రతువులు ఆచరిస్తారు మన వాళ్ళు. తెల్లవారుజామునే స్నానం చేయడం, దేవాలయానికి వెళ్ళడం, దీపాలు వెలిగించుకోవడం, ఆ దీపాలతో పాటు కొన్ని దీపములు దానం చేయడం, దీపదానములు చేస్తూ ఉంటారు. అలాగే దేవాలయంలో శివుడికి అభిషేకం చేస్తూ ఉండడం, అలాగే ఎన్ని వీలైతే అన్ని దీపాలు పెడుతూ ఉండడం, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండడం, సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తూ ఉండడం, ఇలా మనకి అనేకమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలకి కార్తీక పౌర్ణమి అత్యంత విశేషమైనటువంటిది. ఇక సాయంకాలానికి వచ్చేసరికి జ్వాలా తోరణం అని చేస్తారు. శివాలయాల్లో ఒక గడ్డితో వెలిగించినటువంటి ఒక జ్వాల మధ్యలో నుంచి శివపార్వతుల యొక్క ఉత్సవమూర్తుల్ని అటు ఇటు తిప్పుతారు. దాన్ని జ్వాలా తోరణం అంటారు. అది కూడా అది దర్శనం చేస్తే ఒక 10 జన్మలలో చేసిన పాపం పోతుంది అని చెప్తారు. అది కూడా ఈసారి మనకి 5వ తారీఖు మనకు కనపడుతున్నది. ఇక తర్వాత మనకి 8వ తారీఖు సంకష్టహర చతుర్థి ఉన్నది. సంకష్టహర చతుర్థి మనకి ప్రతి నెల వస్తూ ఉంటుంది. కానీ కార్తీక మాసంలో, శ్రావణ మాసంలో, మాఘ మాసంలో ఇటువంటి వాటికి ప్రత్యేకతల్ని చెప్పారు. కార్తీక మాసంలో వచ్చేటటువంటి సంకష్టహర చతుర్థి మళ్ళీ 8వ తారీఖు శనివారం రాబోతున్నది. అది కూడా చాలా విశేషమైనటువంటిది. ఎవరెవరైతే ఏలినాటి శనితో బాధపడుతున్నారో వాళ్ళు ఆ రోజున అందరూ ఉపవాసం ఉండి తప్పకుండా గణపతి ఆరాధన చేస్తే ఆ వాళ్ళందరికీ శని బాధలు తొలగిపోతాయని చెప్పారు. ఎందుకంటే మనందరికీ తెలిసిన కథ, శని భగవానుడు రోజు వచ్చి ప్రతి దేవతని కూడా ఆయన పీరియడ్ వచ్చినప్పుడు ఆయన తప్పకుండా ఆయన పీడిస్తాడు. అలా శివుడి దగ్గరికి రావడము మనకి తెలుసు. కానీ గణపతి దగ్గరికి వచ్చినప్పుడల్లా ఆయన రేపు రా అంటున్నాడు. ఆయన వచ్చిన ప్రతిసారి రేపు రా అంటున్నాడు. ఆయన ఈ ఎన్నిసార్లు చూసినా కూడా రేపు రా అంటున్నాడు అని చెప్పని ఆయన చివరికి వెళ్ళడం మానేశాట శని భగవాన్. అందుకని శని పీడలు ఉన్నటువంటి వాళ్ళకి గణపతి ఆరాధన చాలా విశేషమైనటువంటిది.
గురుగారు, మొత్తం మీద ఈ మాసం అంతా వీళ్ళకి అనుకూలంగా ఉండాలంటే ముఖ్యంగా ఏ దైవాన్ని పూజించమంటారు ఈ మాసం?
ఆంజనేయ స్వామి వారు, కాళభైరవ స్వామి వీళ్ళని బాగా రక్షిస్తారు. ఆంజనేయ స్వామిలో కూడా మనం పంచముఖ ఆంజనేయ స్వామిని దర్శనం చేయడమే వీళ్ళకి చెప్పదగినటువంటి సూచన.
గురుగారు, మొత్తం మీద ఈ నవంబర్ మాసంలో మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది, ఏ దైవాన్ని పూజించాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభమస్తు.